నిన్న స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఇద్దరు షూస్ అలాగే వాటర్ బాటిల్స్ అయితే మర్చిపోయి వచ్చారనమాట. నేను స్కూల్కి వెళ్ళి వాళ్ళ సార్కి అయితే చెప్పాను, పైన ఉన్నాయి మ్యామ్ రేపు ఇస్తాను అన్నారనమాట. సరే వస్తూ ఉన్నాము, వర్షం అనమాట. పొద్దున్నే వచ్చే వర్షము సాయంత్రం వచ్చిన చుట్టము ఒక పట్టాన వదలరంటండి. ఈ వర్షం పడుతుందన్న ఈ గాబరాలో పిల్లలకి నేను రైన్ కోట్స్ వేస్తూ బండి కీస్ అయితే నేను డిక్కీలో పెట్టేశాను. ఎంత తెలివో చూసారా నాకు. దురదృష్టంలో కూడా అదృష్టం ఏంట్రా అంటే డిక్కీ లాక్ పడలేదనమాట. ఒకవేళ లాక్ పడింటే మూలుగుతున్న కుక్క పైన రాయి వేసినంత పని అయ్యేది.
చేప పిల్లకి ఈత నేర్పాలా అన్నట్లు మా పిల్లలు మా హస్బెండ్కి నా పైన ఎప్పుడెప్పుడు చాడీలు చెప్దామా అని ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా మర్చిపోయేస్తే నేను కూడా అలాగే వాళ్ళ పైన చెప్తాను కాబట్టి ఇప్పుడైతే నా పైన చెప్పారన్నమాట. మమ్మీ డిక్కీలో కీస్ మర్చిపోయింది అనేసి. మా హస్బెండ్ ఏమో
డిక్కీ కానీ లాక్ అయిపోయి ఉంటే మన పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించుకో. అలాగే సీటు కొయ్యాల్సి వచ్చేది. దిక్కులేని వారికి దేవుడే దిక్కు, ఏమంటారు?